V one news కి స్వాగతం. మూడు వందల ఇరవై క్వింటాల వరి ధాన్యం లారీని పట్టుకున్న అధికారులు వరి ధాన్యం లారీని పట్టుకున్నారు. మరి దానిపై కేసు నమోదు చేశారా? అక్రమంగా తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యాన్ని తీసుకొచ్చిన చర్యలు శూన్యమా? తెలంగాణ సరిహద్దు చెక్పోస్టు వద్ద శుక్రవారం ముప్పై ఒకటి అక్టోబర్ రోజున మహారాష్ట్ర నుంచి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న వరి ధాన్యం లారీని అధికారులు పట్టుకోవడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుంచి వేబీలు ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం లారీలను అనుమతించేది లేదని అధికారులు స్పష్టం చేశారు. మహారాష్ట్ర నుంచి డెబ్బై కిలోల బస్తాలతో దాదాపు మూడు వందల ఇరవై కిలోల గల వరి ధాన్యాన్ని లారీని అధికారులు పట్టుకున్నా దానిపై కేసు చేయకుండా రిటర్న్ పంపించారని, ఇలా అక్రమంగా వస్తున్న లారీని పట్టుకోవడం మరియు ఆ తర్వాత వదిలివేయడం చట్టపరమైన అని స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇకపై కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే లారీలపై తనిఖీలు, ఆ లారీలను ధాన్యాన్ని అదుపులో తీసుకుంటారా లేకుంటే వాళ్లను కూడా అదే విధంగా తిరిగి పంపిస్తారా అనే మాటలు ప్రశ్నార్థకంగా మారాయి. అక్రమంగా ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వరి ధాన్యం దోపిడీని ఆపాలంటే దొంగచాటుగా వస్తున్న వరి ధాన్యం లారీల యజమానులపై, ఆ వాహనాలపై కేసులు నమోదు చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
వచ్చిన లారీ కూడా ఏమి అట్లనే నిన్న కూడా రాత్రి పంపించడం, వెనక్కి పంపడం జరిగింది. నిన్న తేదీ ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు రోజున ఇక్కడ చెక్ నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి వరి ధాన్యాల గురించి చెక్ పోస్టు పెట్టడం జరిగింది. ఇక్కడ పోలీసు వాళ్ళు, ఏఈఓ గారు, అగ్రికల్చర్స్ మరియు వీళ్ళు రాత్రి సాలూరా చెక్ పోస్ట్ దగ్గర మహారాష్ట్ర అంతర్రాష్ట్ర తెలంగాణ అంతర్రాష్ట్ర దగ్గర ఇక్కడ ఒక బండిని పట్టుకోవడం జరిగింది రాత్రి. దానికి మరి ఈ lorry number T S zero five U C అరవై ఏడు ఎనభై ఎనిమిది గల లారీలో మొత్తం డెబ్బై కిలోల బస్తాలు బ్యాగులు ఉండెను. దాంట్లో దాదాపుగా మూడు వందల ఇరవై కుంటల వరి ధాన్యాలు ఉన్నవి. ఇటు లారీ మహారాష్ట్ర నుంచి మన తెలంగాణ ప్రాంతానికి చొచ్చుకుపోవటానికి ప్రయత్నించగా ఇక్కడ ఉన్న సిబ్బంది, చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సిబ్బంది పట్టుకోవడం, ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటికే ఇక్కడ వచ్చేసి ఈరోజు దానిని అంటే మన లోపలికి రాకుండా తెలంగాణలో సరైన వే బిల్లు ఉన్నా కూడా దానికి ఈ యొక్క సీజను నడుస్తుంది కాబట్టి వరి ధాన్యాలు ఇక్కడ ఏ రాష్ట్రం నుంచి వచ్చినా కానీ ఇక్కడ మన తెలంగాణలో రావటానికి నిరాకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయం గురించి మన జిల్లా కలెక్టర్ సిఎస్ గారికి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. తదుపరి మరి డిఎస్ఓ గారి సార్ గారికి కూడా, నిజామాబాద్ గారికి కూడా ఇటు విషయం నివేదించిన పిదప సారు ఇటు రాష్ట్రంలో ఎటువంటి మహారాష్ట్ర నుంచి కానీ ఎటు ఇతర రాష్ట్రం నుంచి కానీ మన తెలంగాణ ప్రాంతంలో ఇటు వరి ధాన్యపు గింజలు కానీ ఇక్కడ రావడానికి వీల్లేదని చెప్పిన పిదప అటు ఆదేశాలను జా జారీ అది మనం ఇది చేసిన తర్వాత వాళ్ళ దృష్టి మన దృష్టిలో ఉంచుకొని వాటి లారీని మళ్ళీ వెనక్కి పంపడం జరిగింది. మరి ఇప్పటి నుండి ఇటు లారీలు కానీ ఎటువంటి వరి ధాన్యాలు కానీ రావడానికి వీలు లేదని సంబంధిత పోలీస్ అధికారులు మళ్ళీ ఈఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి స్ట్రిక్ట్లీగా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.